ఉద్యమ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు చిన్న చిన్న పట్టణాలలో కూడా గంటా ఎక్కడ పడితే ఎక్కడ దొరుకుతుంది జూనియర్ కాలేజీలలో స్కూల్స్లలో కూడా ఈ రోజు ఇట్లాంటి మొప్పు పదార్థాలు అందుబాటులోకి వచ్చినాయి ఇది చాలా ప్రమాదకాల్సిన అవసరం ఉన్నది ఈరోజు మన కళ్ళ ముందు కుప్ప పంజాబ్ రాష్ట్రం మన కళ్ళ ముందు కనిపిస్తుంది తెలంగాణ వేగవంతంగా పంజాబ్ లాంటి పరిణామాల వైపు వేగంగా ప్రయాణిస్తుంది దీన్ని నిషేధించి నిర్మూలించాల్సిన బాధ్యత మా పోలీస్ అధికారులదే ఇవాళ ఎక్కడ చూసినా ఎందుకంటే నాకు కొంత అవగాహన ఇంకా ప్రజలలో తిరుగుతూనే ఉంటే ఎక్కడ ఏం జరుగుతుందో పోలీస్ అధికారులైతే సమాచారం ఉందో లేదో అని పర్సనల్గా హ్యావ్ సమ్ ఇన్ఫర్మేషన్ సో డిపార్ట్మెంట్లో నా రిక్వెస్ట్ మీ అధికారులకి ఇక్కడ నుంచి నేను ఇచ్చే ఆదేశాలు మీరు ఉక్కు బాధలతో అలసివేయాల్సిన అవసరం లేదు గంజాయి అనే పదం ఈ రాష్ట్రంలో వినిపించకూడదు ఉద్యమ నేపథ్యం ఉన్న తెలంగాణలో గంజాయి లాంటివి డ్రగ్స్ లాంటివి ఇక్కడ వచ్చి ఇక్కడ యువతను ఆక్రమించుకుంటున్నాయి ఇది అత్యంత ప్రమాదకరం నేను సైబరాబాద్ కమిషనర్ గారికి ఒక విషయం చెప్పదలుచుకున్నా సన్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా అంటే డిజిటల్లో ఈరోజు అప్లికేషన్ కాల్

సో అసలు ఆ బుక్ మై షో ప్లాట్ఫామ్ ఎవరిది ఈ సన్బర్న్ ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తున్నది ఎవరు డిజిటల్ అంటే గతంలో నేరగాళ్ళకి ఒక విధానం ఉండేది ఇప్పుడు సైబర్ క్రైమే బిగ్గెస్ట్ టాస్క్ ఎందుకంటే సాంప్రదాయబద్ధమైన నేరాలు అంటారు కదా ఆ నేరాలు ఇప్పుడు మొత్తం కంప్లీట్గా సైబర్ క్రైమ్ వైపు అయిపోయింది అంటే ఏ ఏ నేరం కూడా గతంలో చేసే ನೇರ ಕನ್ವೆನ್ಷನಲ್ ಕ್ರೈಮ್ಸ್ ಅಂತ ಕದ ಇಪ್ಪ ನೇಚರ್ ಮಾರ್ಪೇರ್ ಮಾರ್ಪ ಸೈಬರ್ ಕ್ರೈಮ್ ಸೈಬರ್ ಕನೆಕ್ಟಿಟಿ ಈ ಕ್ರೈಮ್ ಪಾಲ್ಗೊತುನರು ಸೊ ಸೈಬರ್ ಸಿಸ್ಟಮಿ ಎರೋ ಬಿಸ ಕ್ರೈಮ್ ಕೂಡ ಇದು ಇಂಥ ಸ್ಟ್ರೆಂಥ ಅನ್ನ ದೀನ ಅಧಿಕಾರ ಪ್ರತ್ಯೇಕಿರಿ ఈ ఇట్లాంటి ఈవెంట్స్ ఏమైనా వచ్చినాయంటే మీరు స్క్రూటిని చేయండి దానివల్ల ఇన్కమ్ జనరేట్ ఆదాయ వనరుగా మీరు చూడకండి అవి ఎలా